అంతే అంతే ఆ పొజిషన్ ఉండండి, జూమ్ చేసుకో.
లాంచ్ చేసినానికి శ్రీ నందమూరి బాలకృష్ణ గారు వచ్చారు. మా బ్రాండ్ అంబాసిడర్, చాలా ప్రౌడ్గా చెప్పబోతున్నాము. ఆల్రెడీ యాడ్స్ చేసి చాలా మందికి ఇన్స్పిరేషన్గా చాలా మంది రీల్స్ చేస్తున్నారు. అలాగే ఈ రోజు వచ్చినందుకు చాలా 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 thanks sir. మీ టైం తీసుకొని వచ్చినందుకు చాలా thank you sir. So అలాగే సార్, నందమూరి సార్, మీకు ఎలా అనిపించింది వాల్యూ జోన్? ప్లీజ్ మీ ఫీలింగ్స్.
బాగుందండి. ఆ, ముందుగా బ- చాలా స- గర్వంగా ఉంది, ఎందుకంటే it's the first and biggest outlet mart Hyderabad. అంటే ఈ టైప్ మనం జనరల్గా నేను ఆ, విదేశాలు వెళ్ళినప్పుడు అక్కడ అమెరికాలో లేకపోతే ఇంగ్లాండ్లో అక్కడ అంటే ఊరి బయట అక్కడ పరిసరాల్లో మనం అటువంటి అవుట్లెట్ మాల్స్ మా మార్కెట్ మనం ఆ, చూడటం తటస్థించింది. అటువంటిది వాళ్ళ ఇక్కడ హైదరాబాద్ ఆ, ఎంతో ఫాస్ట్ గ్రోయింగ్. ఏదైనా ఈ దేశంలో ఎనీథింగ్ హ్యాపెనింగ్ సిటీ అంటే it is Hyderabad. So Hyderabad మొత్తం అంతా విస్తరిస్తుంది, పట్టణం అంతా కూడా. ఆనాడు మరి ఎంతో దూరదృష్టితో ఆనాడు అన్ని రంగాల్లో కూడా హైదరాబాద్ అభివృద్ధి చేయాలన్న ఆశతో ఆనాడు సైబరాబాద్ సిటీ అయితేనేమి, లేకపోతే వివిధ హైటెక్ అయితేనేమి, కన్వెన్షన్ సెంటర్స్ అయితేనేమి, ఇలా అన్ని రకాలుగా ప్రపంచపు ఆ, పారిశ్రామికవేత్తలను అయితేనేమి, లేకపోతే టూరిస్టుల్ని అందరిని కూడా ఆకట్టుకునే విధంగా ఇవాళ మనం ఇండియాలోనే ఉన్నామా అన్నది ఒక భ్రాంతి కలిగించే ఒక పట్టణంలా తయారు చేయాలి, ఈ ప్రాంతాన్ని తయారు చేయాలని ఆనాడు చంద్రబాబు నాయుడు గారు బీజం వేయడం జరిగింది.
ఇక్కడ ఇక్కడ పెట్టి, ఇక్కడ మధ్యలో పెట్టు.
దానికి తగ్గట్టుగా తగ్గట్టుగా అలాగే ఈ అభివృద్ధి అనేది జరుగుతూ ఉంది.
ఎక్కువ హైట్ పోనీకి అంతే ఉంది.
అభివృద్ధి అనేది ఒకసారి పడ్డాక బీజం అది ఆగేది కాదు, ప్రాసెస్ అన్స్టాపబుల్ అభివృద్ధి అనేది. కానీ అటువంటిది ఇవాళ మనం చూస్తున్నాం దైనందిన కార్యకలాపాల్లో ఈ ఇప్పుడు ఈ సతమతం అవుతూ ఆ, ఇప్పుడు సినిమా అనే ఒక దీన్ని కూడా ఒక వినోదంగా ఎంచుకున్నారు జనం. సినిమా అన్న దాన్ని కూడా ఎంచుకున్నప్పుడు మన సినిమా ఎలా ఉండాలని మేము ఆలోచించాలి. అంటే సినిమా దానివల్ల ఆ, జనానికి ఎలా ప్రే ప్రేరేపితం చేయాలి, ఎలా ప్రభావితం చేయాలి వాళ్ళని అన్నది రకరకాల సినిమాలు తీయడం, అలాగే వాటిని జ- ప్రజలు ఆదరించడం, ఇప్పుడు అఖండ కానివ్వండి, లేకపోతే కానివ్వండి, లేకపోతే
ఇప్పుడు ఏడ పెట్టడానికి వస్తుంది?
భగవంత్ కేసరి ఇలాంటి మంచి, అలాగే సినిమా లాంటిదే వాళ్ళ షాపింగ్ మాల్ కూడా వాళ్ళు చూస్తున్నాం. దైనందిన కళాకారుల నుంచి ఒక కొత్త ప్రపంచంలోకి
వివేక్ వివేక్ కట్టే.
అడుగుడి ఒక మంచి అవకాశాన్ని ఇచ్చేది ఇటువంటి మంచి వినూత్నమైన ఆలోచనలు. So it's not experiment, but experiment అనేది ఏంటంటే మనం చేస్తే అది సక్సెస్ అవుతుందా కాదా అన్న ఒక క్వశ్చన్ ఉంటుంది. ఇది అటువంటిది కాదు. జనం కోరుకునేది వాళ్ళు, మేము కూడా జనం కోరుకునేది వాళ్ళ సినిమాలు. మేము అంటే మేము నిత్యావసర వస్తువులం. ఇక్కడ ఎన్నో నిత్యావసర వస్తువులు ఉన్నాయి. అంటే ఎవ్రీడే కన్జ్యూమబుల్ కమాడిటీ అంటాం. మేము కూడా అంతే, ఆర్టిస్టులు మేము. అలాగే ఇక్కడ ఒక అంటే single window system, all in under one roof. అంటే ఇందులో అడుగు పెడితే మన సుమారుగా అన్నీ ఆల్మోస్ట్ ఇక మీకు ఫ్యాషన్ అయితేనేమి, ఫన్ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, ఒక లక్షకు పైగా వస్తువులు మీకు ఇక్కడ అన్నీ లభ్యమవుతాయి. అంటే ఒక ఫర్నిషింగ్ కానివ్వండి, లేకపోతే ఫుట్వేర్ కానివ్వండి, ఫ్యాషన్ కానివ్వండి, లేకపోతే యాక్సెసరీస్ కానివ్వండి, అన్నీ ఏ గ్రాస్ మొత్తం అన్నీ అంటే బట్టల నుంచి పెద్దల నుంచి పిల్లల వరకు అన్నీ ఒకే చోట మీకు సౌలభ్యమయ్యే ఒక ఒక సూపర్ మార్ట్, హైపర్ మార్ట్ మన వాల్యూ జోన్. దీనికి నేను అంబాసిడర్గా ఉండమంటే నేను కూడా ఎప్పుడు ఒక కొత్త దాన్ని నేను ఎప్పుడు ప్రోత్సహిస్తుంటాను. అలాగే నేను ఇంకో పది సంవత్సరాల ముందు ఆలోచిస్తూ ఉంటాం అందరికంటే కూడా, మా నాన్నగారు లాగే. దానికి మరి ఇప్పుడు అప్పటికిప్పటికి ఏంటంటే ఇప్పుడు ఇంకా అంటే ఎప్పటికప్పుడు ఏ రోజు మనం వేసుకున్న బట్టలు ఆ రోజు మరుసటి రోజుకి మనం మారుస్తున్నాము, మళ్ళీ వేసుకోకుండా. అలాగే మనం తీసే చేసే ప్రతి పనిలో కూడా అది శాశ్వతంగా ఉండిపోయేలా, గుర్తుండిపోయేలా ఉండాలి. సో గుర్తుండిపోయేలా ఎలా ఉంటుంది? ముందు దానికి ఎవడు ముందడుగేస్తారు, సో అది శాశ్వతంగా మిగిలిపోతుంది. బట్ ఇప్పుడు ఎన్ని వచ్చినా కూడా value zone is value zone. ఎందుకంటే మొట్టమొదటి ఈ కాన్సెప్ట్ ఈ కాన్సెప్ట్ అంటే ఈ మా ఈ మా షాపింగ్ మా మా మాల్ని స్టార్ట్ చేయడం అన్నది ఇది మొట్టమొదటిది కాబట్టి, సో ఇది ఇటువంటి మంచి ఒక వినూత్నమైన ఆలోచనతో ఇటువంటి అద్భుతమైన, మనం ఎక్కడున్నామా ఇంకెక్కడైనా విదేశాల్లో ఉన్నామా అన్నట్టు ఒక ఒక అందాన్ని కూడా తీసుకొచ్చి, అలాగే ఇప్పుడు సిటీలో ఉన్నప్పుడు ప్రాబ్లం ఏమవుతుందంటే మనకి ఒకటి ట్రాఫిక్ ప్రాబ్లం. సో అటు ట్రాఫిక్ పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా బ్రహ్మాండంగా, అలాగే ఈ ఎప్పుడూ మన కళ్ళ ముందు కనపడే వాట్లకు ఆ, ఒక కొత్త ప్రదేశం, ఒక కొత్త వాతావరణంలో ఉండడం, వెళ్ళడం అన్నది చాలా ఆరోగ్యకరమైంది కూడా. చాలా అవై ఫ్రమ్ పొల్యూషన్. ముందుగా మనం చూస్తున్నాం పొల్యూషన్ ఎలా పెరిగిపోతుంది అంటే రకరకాల పొల్యూషన్లు, అది ట్రాఫిక్ కావచ్చు, ట్రాఫిక్ పొల్యూషన్ కావచ్చు. సో అలా దానివల్ల మరి దాని దూరంగా ఒక మంచి వీకెండ్ ఫ్యామిలీతో అందరితో సకుటుంబ సపరివార సమేతంగా ఇంటిల్లి బాధ్యతతో సరదాగా అలా వచ్చి ఇక్కడ ఇక్కడే ఒక రోజు గడిచిపోతుంది ఈ మాల్లో ఒక రోజు. ఎందుకంటే అన్నీ ఉన్నాయి ఇక్కడ, కొనుక్కోవాల్సిన కావాల్సిన వస్తువులు అన్నీ ఉన్నాయి, లభ ఇక్కడ లభ్యమవుతాయి. అలాగే తినడానికి మంచి ఫుడ్ కోర్ట్స్ ఉన్నాయి రకరకాల కుజిన్స్తో. సో ఇలా చాలా బాగుంది. ఇవాళ ఇటువంటి ఒక కొత్త ప్రయోగానికి ప్రయోగం అలా ఇందాకన్నా ప్రయోగం కాదు, ఇటువంటి ఒక కొత్త ఆలోచన ఆవిష్కరణకి అందులో నేను కూడా భాగం కావడం నాకు చాలా గర్వంగా చాలా సంతోషంగా ఉంది. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మన వెంకటేష్ గారికి, అలాగే రాజమౌళి గారికి, ఎక్కడున్నారు రాజమౌళి గారికి, ప్రసాద్ ప్రసాద్ గారికి అందరికి కూడా నా కృతజ్ఞతలు, నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇది కొత్త దీనికి పరంపరకు ఒక స్ఫూర్తి కావాలని, ఆదర్శం కావాలని కోరుకుంటూ రండి అందరూ మంచి ఇక వాల్యూ జోన్ మీ అందరి కోసం ఎదురు చూస్తుంది. మీరు కూడా ఎదురు చూస్తున్నారు ఇటువంటి ఒక కొత్త కాన్సెప్ట్ కోసం. సో ఆ కొత్త కాన్సెప్ట్కి ఈరోజు ఆవిష్కరణ ప్రారంభోత్సవం నా చేతుల మీదుగా నేను చేయడం అనేది, నా చేతుల మీదుగా జరగడం అన్నది నాకెంతో ఆనందంగా ఉంది, నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. అవును అవును, జరుగుతా రెండు సీజన్స్ అయినాయి. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉన్నాయి ఇప్పుడు ఇక్కడలాగే అన్ని రకరకాల అన్నీ కలిపి స్పో ఆటలని, అలాగే వినోదం, అలాగే రేపు ఇరవై రెండున వస్తుంది. దాంట్లో అదే మన సుహాసిని గారు, శ్రేయ గారు, హరీష్ శంకర్ డైరెక్టర్ వాళ్ళంతా వాళ్ళు ఇరవై రెండున వస్తుంది. ఇంకా చూస్తాం, ఇంకా రెండు సీజన్లు అయిపోయినాయి, చూద్దాం ఇంకా ఇంకా ఏమేమి ఇప్పుడు ఏది ఇవ్వాలన్నది మనం ఆలోచించాం, not the platform. Because అన్నీ మేము ఆలోచించి ఆలోచించాం కాబట్టి ఏం ఇవ్వాలి అది కరోనా మన కరోనా టైం నుంచి స్టార్ట్ చేసాం. అలాగే ఒక సినిమా కూడా విడుదల చేసాం అప్పుడు, డైరీ చేసి ధైర్య సాహసాలతో కూడిన విషయం అది. ఒక అఖండ సినిమాని ఆ, మన క- కరోనా ఉన్నప్పుడు ఆ సినిమాని ఏదైతే అది అయింది, మాకు ఎక్స్ట్రా షోలు లేవు, మాకు రేట్లు అవే పాత రేట్లు అట్లాగే రిలీజ్ చేసాం. అసలు జనం వస్తారా లేదా అన్న ఒక దీంట్లో రారని. సో ధైర్య సాహసాలు అనేవి మా నాన్నగారు రామారావు గారు ఆయన ఇచ్చింది మాకు, ఆయన్ని ఫాలో అవడమే. ఆ, అలాగే ఇటువంటి వినూత్నమైనవి కొత్త కొత్త ముందు ముందు ఆలోచించి ఇక ముందు ఎలా డెవలప్ కాబోతుందని మనం ఒక రోడ్ మ్యాప్ ఎలా వేసుకుంటామో దాంట్లో భాగమే ఇవాళ ఇవాళ ఈ వాల్యూ జోను, ఈ అవుట్లెట్ మార్ట్.
ఇది ఆల్రెడీ ఉన్నది ఇది పెట్టలే అంట. ఒక్కసారి ఆడ పెట్టు. ఒక ఒక ఫ్రేమ్ ఒక ఫ్రేమ్ వచ్చేసి ఇక్కడ ఇక్కడ పెట్టు, ఇక్కడ.
సో వాళ్ళందరినీ నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
సార్ సార్ మోక్ష మోక్ష సార్ మోక్షజ్ఞ గారు ఎప్పుడు ఎంట్రీ ఎప్పుడైనా
ప్రెస్ వాళ్ళందరూ కూడా నా ఆ, నేను ముహూర్తం చెప్తా,
కాదు సార్.
ఇంకా అంత దూరం వెళ్ళలేదులే.
అంటే ఈ ఇయర్ ఈ ఇయర్ అనుకుంటూ వస్తున్నారు ప్రెస్ సార్ రెండు సార్.
నువ్వు ప్రెస్సా నువ్వు ఫ్యానా? ఉందా అంటే నాకు అలా అర్థం కాదు, ప్రెస్ అనుకున్నారు ఫ్యాన్ అంతా కాదండి, అన్నీ ఇప్పుడు రెండు గౌరవించాలి.
సార్ ఆర్ట్.
అంటే నేనంటే నేను అదృష్టవంతుడిని. మా మా తరం ఇప్పుడు వెంకటేశ్వర కానివ్వండి, అది రాజమౌళి గారు కానివ్వండి, ఎందుకంటే మేమంతా ఆ తరం చూసాం, మా ముందు తరం, మేము మా తరం, తర్వాత ఇక ముందు తరం తరం కూడా చూస్తున్నాం. సో అట్లా అని కాదు, వాళ్ళ మన పెంపకంలో ఉంటుంది. ఆ పెంపకంలో ఏదున్నా అన్నీ కూడా ఏదన్నా కొంచెం ఎక్కువ తింటే మొహం కొట్టేస్తుంది, ఆ తీపి కానివ్వండి ఏదైనా. ఉం? సో ఏదైనా అన్నీ అలాగే ఉండాలి. వాళ్ళ ఇష్టాన్ని మనం కాదన్నా. ఇప్పుడు యూత్ కూడా ఎంత సెన్సిటివ్గా ఉందో మనం చూస్తున్నాం. ప్రతి దానికి వాళ్ళు ఎంతో సెన్సిటివ్గా ఉంటున్నారు. సో రెండు, మన పెంపకంలో లోపం లేకుండా వాళ్ళ అభిష్టాలకు మనం వ్యతిరేకంగా వెళ్లకుండా ఎంతవరకు వాళ్ళకి మనం లీనియన్స్ ఇవ్వాలి అంతవరకు ఇచ్చుకుంటూ మనం పెంచుకోవాలి. అలాగే వాళ్ళు మనకు కలిసి వస్తే మన అదృష్టం, కలిసి రాకపోతే మన కర్మ.
First branch in Hyderabad.
First branch పదేళ్ళు ముందు ఎలా ఉండాలి. ఇప్పుడు బంజారా హిల్స్ మేము క్యాన్సర్ హాస్పిటల్ కట్టాము జూబ్లీహిల్స్లో. ఏమున్నాయి అప్పుడు బండలు, ఇక్కడ కడుతున్నారు ఏంట్రా ఆయన క్యాన్సర్ హాస్పిటల్ అన్నారు. నా ఇల్లే ఉంది, అక్కడ కట్టాము జూబ్లీహిల్స్. మొత్తం మొట్టమొదటి ల్యాండ్ మార్క్ హౌస్ అది. నేను ఉంటున్న ఇల్లు ఇప్పుడు ఇదంటే ఇక్కడ కడుతున్నారు ఇల్లు అనుకున్నాను. అవి ఏముండేవి రోడ్ల అన్ని కచ్చా రోడ్లు, పాములు అన్నీ అటు ఇటు తిరుగుతుండేవి, రాళ్ళు రప్పలు. మరి ఇవాళ ఇవాళ వన్ ఆఫ్ the top అలా పెంచుకుంటూ పోయింది. ఒక్కొక్క పేట అని అటు అని ఇటు అని మొత్తం విస్తరిస్తుంది హైదరాబాద్. అదే చెప్పే కదా వాడిని, హ్యాపీ ప్లేస్ ఈ ప్రపంచంలో ఏంది ఉందంటే it is Hyderabad. Hyderabad.